Hi friends, welcome to S M Rafi Vlogs. So ఇవాళ అయితే మైదుకూరుకి దగ్గరలో ఉండే శ్రీ శ్రీ కూడలి ఉమామహేశ్వర స్వామి Temple అనే చోటుకి అయితే మనం వెళ్తున్నాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో ఇకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రిడ్జి మాదిరి అయితే ఉంది. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని మైదుకూరు నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనకు ఇక్కడ వెళ్ళే దావలో కొంచెం ఊర్లోకి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్ళాక మనకు బోర్డు అయితే ఉంటుంది. సో ఆ బోర్డు కానించే మనం లోపలికి అయితే వెళ్తే మనకు Temple అనేది కనిపిస్తుంది. సో అది ఎలా ఉంటుందో నేను మీకు మొత్తం చూపిస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి తేజ. సో మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే మైదుకూరు ఉమామహేశ్వర స్వామి Temple దగ్గర అయితే మనం ఉన్నాము. ఎక్కడ అంటే ఇది ముక్కొండ ఆపోజిట్ అయితే ఉంటుంది ఈ ప్లేస్. ఈ ప్లేస్ చూడడానికి అయితే బ్రహ్మాండంగా అయితే ఉంది. చూస్తున్నాం కదా, మనం ఉమామహేశ్వర స్వామి Temple ఫస్ట్ విజిట్. ఒక పారుతున్న ఒక ఏరులో ఒక చిన్న గుడి టైప్ లాగా ఒకటి కట్టారు. ఆడికైతే మనం వెళ్తున్నాం. ఆడికి పోవడానికి చాలా బాగుంది. బాగా సౌకర్యంగా బాగా అన్ని రాళ్ళు గీళ్ళు అన్ని వేసి బాగా చాలా బాగా కట్టారు. అది Temple, అక్కడ ఉండేది అయితే Temple అయితే అది. మనం ఫస్ట్ ఇది చూసి మనం సెకండ్ దేవుని దగ్గరికి అయితే వెళ్దాము. ఫస్ట్ మనం ఇక్కడికైతే వెళ్దాము, మీరు కూడా వచ్చింది మాతో పాటు. సో ఏంటంటే మనకు చిన్నపిల్లలు వచ్చినా కానీ సేఫ్టీ కోసం అవతల అయితే కడ్డీలు అయితే కట్టేశారు. చాలా బాగుంది.
సో మీరు ఇక్కడ చూసినట్టయితే మనకు పార్కింగ్ కూడా చాలా బాగుంది. సో ఇకైతే లోపలికి వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెంట్ రూమ్స్ ఉన్నట్టున్నాయి. బహుశా ఇక్కడ రెంట్కి ఇస్తారేమో ఆ రూమ్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకు అందుకు భక్తుల కోసం.
నేనైతే చూస్తున్నా కదా రథం, మన స్వామివారి అనేది అయితే ఊరేగించే రథం అయితే ఉందన్నమాట. ఇది చూస్తున్నా కదా, ఈ ప్రతి ఇయర్ ఇయర్ స్వామివారిని ఊరేగించి ఇక్కడంతా ఊరంతా ఊరేగించి మళ్ళీ తిరిగి యథాస్థానానికి అయితే పెట్టేస్తారు. ఇప్పుడు మనం ఈ రూట్ అయితే వెళ్దాము, ఇదే లోపలికి వెళ్ళే రూట్ అయితే. సో మనం అయితే వెళ్తున్నాం కదా రూట్, ఈ రూట్ అనమాట వెళ్ళేది.
మావాడైతే ఇక్కడ ఉసిరికాయలు ఏరుకుంటున్నాడు. కింద పన్నేటి, నీళ్ళలో పన్నేటి అన్ని
చెట్టు నుంచి పీక్కుంటా ఈ చెట్టు కూడా ఎదుర్రా,
వీడియోలో ఉంది. నువ్వేం చేసావు?
అది చెట్టు మీద పేర్కొని కింద పడింది, అది కింద పడితే తీసుకునేదా?
అంత సీన్ లేదు, నేను ఆడి కట్ చేసేస్తా వీడియో.
వాడు ఇంకా నీకుండా ఉసిరికాయలు తినే తీసి నా పరువు తీసి దాంట్లో పెట్టు.
సో ఫ్రెండ్స్ చూసినట్టయితే ఇంకా మనం ఇటుపక్క నుంచి అయితే ఎంట్రన్స్ ఉంది. సో ఇక్కడ నుంచే మనం లోపలికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ ముఖం అందు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళిపోదాము. నేను ఆల్రెడీ ముందే కడుక్కున్నాను అనమాట. సో లోపల ఎలా ఉందో చూద్దాము.
చూస్తున్నారు కదా, మనం గుడి మనం లోపలికి రాగానే మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చేది నవగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో నవగ్రహాలు అయితే ఉన్నమాట. మనం ఈ నవగ్రహాన్ని దర్శించుకొని మనం గుడి దగ్గరికి అయితే వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ అయితే దర్శించుకున్నాం. మనం ఇంటికైతే వెళ్ళబోయే చోటు ఇక్కడ ఎవరంటే ఉండేది అయ్యప్ప స్వామి, కుమారస్వామి అయితే అక్కడ ఉన్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం. మీరు మాతో పాటు వచ్చేయండి.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అయ్యప్ప స్వామి ఉన్నారు. సో దీని తర్వాత మనకు అటుపక్క అయితే సుబ్రహ్మణ్యం స్వామి అయితే ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మన బ్యాక్ సైడ్ నేమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
గైస్ మనం ఇక్కడైతే దర్శించుకున్నాం అనమాట. మన అయ్యప్ప స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకున్నాం. చూస్తున్నాం కదా. మనం నెక్స్ట్ అయితే గజస్తంభం దగ్గరికి అయితే వెళ్దాము. ఆ పక్కన నాగదేవతలు అయితే ఉన్నారు, మనం వాళ్ళ దగ్గర కూడా అయితే వెళ్దాము. ఫస్ట్ మనం గజస్తంభం దగ్గరికి అయితే వెళ్దాము. ఇప్పుడు మీరు కూడా మాతో పాటు వచ్చింది. సో మనమైతే గజస్తంభం దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా గజస్తంభం. మనం ఈ గజస్తంభం చూసాక నెక్స్ట్ మనం నాగదేవతల దగ్గరికి అయితే వెళ్దాము. మీరు కూడా మాతో పాటు వచ్చేసింది. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ దర్శించింది కదా, మనం నెక్స్ట్ మనం గుడి దగ్గరికి అయితే వెళ్దాం. గుడి అయితే ఇప్పుడు ఓపెన్ చేశారు పూజారులు. మనం ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా. హలో గైస్, అయితే ఇప్పుడు మనం అయితే నందీశ్వరుడి దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది చూస్తున్నాం కదా, మనం నందీశ్వరుడి చెవులో ఏం చెప్పినా కానీ శివుడికి వెళ్తాయనే ఒక ఆనవాయితీ ఉంది. ప్రతి Temple కానీ, ఎవ్రీ Temple కానీ మనం శివుడి గారి కంటే ఫస్ట్ నందీశ్వర శివులోనే అయితే చెప్పాలి మనం కోరుకున్న కోరిక ఏదో. ఇది కానీ చూస్తున్నా కదా, నేనైతే ఇప్పుడు చెప్పబోతున్నా నా కోరిక ఏదో.
సో గైస్ మనం ఇప్పుడైతే పరమేశ్వరుని అయితే దర్శించుకుని అయితే వచ్చాము. ఇక్కడ మనం నెక్స్ట్ అయితే అమ్మవారి దగ్గర అయితే ఉన్నాము, చూస్తున్నారు కదా. దాని పక్కనే సింహం అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి చూడండి, ఇదిగోండి లోపల అయితే అమ్మవారు అయితే ఉంది, అమ్మవారు కొలువైంది. సో గైస్ మనం మన ఈశ్వరుని అమ్మవారిని అయితే దర్శించుకుని అయితే వచ్చాము. ఒక 2 మినిట్స్ కూర్చుందాం, ఇక్కడ కూర్చున్నాం. నెక్స్ట్ మనం మన విఘ్నేశ్వరుని దగ్గరికి అయితే వెళ్దాం. అన్ని సకల పూజల కల్లా మొదటి పూజ గలవాడు విఘ్నేశ్వరుడే. మనం ఆయన దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే గాయస్ మనం అయితే దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగింది మాకు. సో మీరు కూడా ఈ లొకేషన్ అయితే రండి, మైదుకూరు దగ్గరే అయితే ఉంటుంది ప్లేస్, చాలా బాగుంది Temple. మాకైతే దర్శనం చాలా బాగుంది. ఇంకా ఈ గుడి అయితే మీరు కూడా చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మా వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. Thank you so much. Subscribe కూడా కొట్టేసాను గైస్.